ఆత్మీయ సోదరి సోంపాక సీత గారి గజల్ కౌస్తుభం నుండి 65వ గజల్కి స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణ కీర్తి పతాకారెడ్డి, వరంగల్. ఓటు పండుగ వచ్చెనంటూ మురువబోకుర బోర్ల పడెదవు. ఓటు పండుగ వచ్చెనంటూ మురువబోకుర బోర్ల పడెదవు. నోటు చూపితే ఎస్సు అంటూ, నోటు చూపితే ఎస్సు అంటూ, నోటు చూపితే ఎస్సు అంటూ ఉరకబోకుర బోర్ల బడెదవు, ఉరకబోకుర బోర్ల బడెదవు. గుడ్డి దీపపు వెలుగులెందుకు, బుద్ధి జీవుల వరుస నీదిరా. గుడ్డి దీపపు వెలుగులెందుకు, బుద్ధి జీవుల వరుస నీదిర. రాహుకాలపు కొక్కెమునకు, రాహుకాలపు కొక్కెమునకు, రాహుకాలపు కొక్కెమునకు చిక్కబోకుర బోర్లబడదవు, చిక్కబోకుర బోర్లబడెదవు. ఓటు పండుగ వచ్చెనంటూ మురువబోకుర బోర్లబడెదవు. నోటు చూపితే ఎస్సు అంటూ, నోటు చూపితే ఎస్సు అంటూ ఉరకబోకుర బోర్లబడెదవు. రంగు రంగుల మాటలన్నీ కళ్ళబొల్లి కథలు చెప్పును. రంగు రంగుల మాటలన్నీ కళ్ళబొల్లి కథలు చెప్పును. ప్రజాస్వామ్యపు అసలు గొడుగును, ప్రజాస్వామ్యపు అసలు గొడుగును, ప్రజాస్వామ్యపు అసలు గొడుగును వదులబోకుర బోర్లబడెదవు, వదలబోకుర బోర్లబడెదవు. తాటి చెట్లు ఈత చెట్లు, నీడనివ్వవు ఎరుగవేలరా. తాటి చెట్లు ఈత చెట్లు నీడనివ్వవు ఎరుగవేలరా. నోట్లు కాసే ఓటు చెట్టుకు, నోట్లు కాసే ఓటు చెట్టుకు, నోట్లు కాసే ఓటు చెక్కుకు మొక్కబోకుర బోర్ల బడెదవు, మొక్కబోకుర బోర్ల బడెదవు. జనత ఎన్నిక మన్నికైతే అదే గదోయి అసలు పండుగ. జనత ఎన్నిక మన్నికైతే అదే గదోయి అసలు పండుగ. సీత మాటలు నీటి మూటగా, సీత మాటలు నీటి మూటగా, సీత మాటలు నీటి మూటగా తుంచబోకుర బోర్ల బడెదవు, తుంచబోకుర బోర్ల బడెదవు. ఓటు పండుగ వచ్చెనంటూ మురువబోకుర బోర్ల బడెదవు. నోటు చూపితే ఎస్సు అంటూ, నోటు చూపితే ఎస్సు అంటూ ఉరకబోకుర బోర్ల బడెదవు, ఉరకబోకుర బోర్ల బడెదవు.